మూసీ ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటివరకు డిపిఆర్లే లేవంటూ కాంగ్రెస్ ప్రభుత్వం అటు చట్టసభలను ఇటు ప్రజలను మోసం చేస్తోందని బీఆర్ఎస్ MLC కల్వకుంట్ల Kavitha ఆరోపించారు. కొద్దిసేపటి క్రితం ఆమె అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతూ కీలక పత్రాలను బయటపెట్టారు. ప్రభుత్వం రుణం కోసం, మూసీ రివర్ ఫ్రంట్ రుణం కోసం ప్రపంచ బ్యాంకు కొన్ని ప్రతిపాదనలు పంపిందని, ఈ ఏడాది సెప్టెంబర్ 19వ తేదీన పంపిన ఈ ప్రతిపాదనల్లో కీలక విషయాలు ప్రస్తావించిందని Kavitha ఆరోపించారు. పేదల ఇళ్ల స్థలాలను మూసీ పరివాహక ప్రాంతంలో పేదల ఇళ్ల స్థలాలను ల్యాండ్ పూలింగ్ చేసి గుంజుకొని దాన్ని రియల్ ఎస్టేట్ చేయాలని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని Kavitha ఆరోపించారు. అయితే శ్రీధర్ బాబు లాంటి మంత్రులు మాట్లాడుతూ మూసీ నీటి శుద్ధీకరణ కోసమే ప్రపంచ బ్యాంకు వద్ద తాము రుణం కోరుతున్నట్లు చెబుతున్నా 2024 సెప్టెంబర్ 19 ప్రపంచ బ్యాంకు వద్ద ఈ రుణం కోసం సమర్పించిన ప్రతిపాదనలో మాత్రం మూసీ రివర్ ఫ్రంట్ కోసమే తాము అప్పు తీసుకున్నట్లుగా స్పష్టంగా పేర్కొన్నట్లు ఆధారాలతో సహా కల్వకుంట్ల Kavitha మీడియా ముందు బయటపెట్టారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే ప్రపంచ బ్యాంకు వద్ద రుణం కోసం మోకరిల్లిందని, తమ ప్రభుత్వం 10 ఏళ్లలో ఒక్కసారి కూడా ప్రపంచ బ్యాంకు వద్ద రుణం కోసం వెళ్ళలేదని Kavitha గుర్తు చేశారు. పేదల ఇళ్ల స్థలాల విషయంలో పేదల మూసి పరివాహక ప్రాంతాలు ఆందోళనతో ఉన్నారని, వారికి కనీసం పునరావాసం కల్పించే ఏర్పాట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం సరిగా చేయట్లేదని Kavitha ఆరోపించారు. అయితే డిపిఆర్పై, మూసీ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్పై ప్రభుత్వం చెప్తున్నవన్నీ అబద్ధాలేనని, అటు చట్టసభల్లోనూ ఇటు ప్రజల విషయంలో కూడా అన్ని అబద్ధాలే చెప్తుందని Kavitha ఆరోపించారు.